నూట యాభై కోట్ల జనాభా ఉన్న మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు వాషింగ్టన్ డీసీ వెళ్తే ట్రంప్ రాలేదు కుటుంబ సభ్యులు రాలేదు కనీసం పెద్ద ఆఫీసర్లు ఒక్కడ రాలేదు ఆయన ఆహ్వానించడానికి అదే ట్రంప్ ఇక్కడికి వస్తే ఒబామా వస్తే మన మోదీ గారు వెళ్ళి హగ్గులిచ్చి కిస్సులు ఇచ్చి రిసీవ్ చేసుకుంటారు ప్రోటోకాల్ బ్రేక్ కాదా ఈరోజు కటారు నుంచి ఒక చిన్న లీడర్ వస్తే ఈయన వెళ్ళి హద్దులు ఇవ్వడం ముస్లిం అయినప్పటికీ ఎందుకు వాళ్ళ దగ్గర డబ్బు ఉంది పెట్రోల్ ఉంది ఆయిల్ ఉంది మన మన భారతదేశ ముస్లింలు ఎలా ట్రీట్ చేస్తున్నారు రెండు వందల ఎనభై కోట్లని ఇది సమానత్వ వయలేషన్ ఆఫ్ ఈక్వాలిటీ అదే ట్రంప్ ఏడు వందల నలభై నాలుగు జనాభా ఉన్న దేశ ప్రెసిడెంట్ వెళ్తే ఎయిర్పోర్ట్కి వెళ్ళి అమెరికాలో రిసీవ్ చేసుకున్నాడు మన దేశ పరిస్థితి ఈ మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంత దిగజారిపోయిందో బాధేస్తుంది నా మీటింగుల్లో ట్రంప్ మొదలుకొని పెద్దలు అమెరికన్ ప్రెసిడెంట్ బిల్ క్లింటన్ జార్జ్ బుష్ మోకరించి అటెండ్ అయ్యేవారు మన లీడర్స్ మారితేనే మన దేశ పరిస్థితులు మారుతాయి ఈ వీడియో ప్రతి